అమలాపురంలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దసరా నవరాత్రి ఉత్సవాలు కొనసాగుతున్నాయి. లక్ష్మీదేవి అలంకరణలో భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చింది. మూడు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల నోట్లతో నిర్వాహకులు అమ్మవారిని అలంకరణ చేశారు. దీంతో భారీగా భక్తులు అమ్మవారిని దర్శించుకుంటున్నారు.
రెండు రెండు వస్తున్నారు. దండి ఇలా వచ్చి.
ఓకే ఓకే చెప్తాను. వస్తాను సార్, దర్శనం చేసుకుని అయిపోయింది.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఈరోజు శ్రీ మహాలక్ష్మిగా దర్శనమిస్తున్నారు. మరి అదే విధంగా ఈ కొత్త కరెన్సీతో అమ్మవారిని అలంకరించడం జరిగింది. ముఖమండపం నందు, గర్భాలయం నందు, ఆలయం ఆలయం నందు కూడా ఈ కొత్త కరెన్సీని అలంకరించడం జరిగింది. అదేవిధంగా భక్తులు చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకుంటున్నారు.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు శ్రీ మహాలక్ష్మి అలంకరణలో సుమారు మూడు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయలతో నూతన కరెన్సీతో అలంకరణ చేయడం జరుగుతుంది జరిగింది. మరి అలాగే భక్తులు తండోపతండాలుగా వచ్చి దూర ప్రాంతాల నుండి కూడా వచ్చి అమ్మవారిని దర్శించడం దర్శించుకోవడం జరిగింది. మరి అలాగే వచ్చిన భక్తులకి ప్రసాదంగా ఒక రూపాయి కాయిన్ ఇస్తే వారు దాచుకుని వాళ్ళ ఇనప బీరువాలో కానీ వాళ్ళ లాకర్లో కానీ దాచుకుని ఉంచుకుంటాం ఆనవాయితీగా మన వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారిని తలుచుకుంటూ ఆ రూపాయిని దాచుకుంటే వాళ్ళకి ఎక్కువ కలుగుతుంది అనేసి వాళ్ళకి భావన.
జై వాసవి. శరన్నవరాత్రులు పురస్కరించుకుని వాసవి అమ్మవారు మహాలక్ష్మి అలంకరణలో దర్శనమిస్తున్నారు. అలాగే ఈరోజు మహాలక్ష్మి అలంకరణని చూడడానికి తండోపతండాలుగా వస్తారు కనుక మేము అయోధ్యలో కోదండం ఫస్ట్ ఫ్లోర్లో కోదండరామునికి ధనస్సు అలంకరించబోయే ధనస్సు తీసుకొచ్చి భక్తులకు కూడా దర్శనం ఇచ్చిన ఇస్తున్నాం. దానికి కూడా తరించి.